డాక్టర్ బాబు జగజీవన్ రామ్ గొప్ప సంఘ సంస్కర్త అని జిల్లా జాయింట్ కలెక్టర్ పి దాత్రిరెడ్డి అన్నారు. డాక్టర్ బాబు జగజీవన్ రామ్ 117వ జయంతి వేడుకలు స్థానిక కలెక్టరేట్లోని గోదావరి సమావేశపు హాలులో శనివారం సాంఘిక సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జేసీ దాత్రిరెడ్డి, ఎమ్మెల్యే బడేటి రాధాకృష్ణయ్య, మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబు తదితరులు డాక్టర్ బాబు జగజీవన్ రామ్ చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న జాయింట్ కలెక్టర్ దాత్రిరెడ్డి మాట్లాడుతూ డాక్టర్ బాబు జగజీవన్ రామ్ పేద వర్గాల సంక్షేమానికి ఎంతో కృషి చేశారని, విలువలతో కూడిన రాజకీయ జీవితం గడిపారని చెప్పారు. అంతటి మహనీయుని జీవితాన్ని ప్రతి ఒక్కరూ స్ఫూర్తిగా తీసుకోవాలని అన్నారు. ఏలూరు శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణయ్య మాట్లాడుతూ డాక్టర్ బాబు జగజీవన్ రామ్ అణగారిన వర్గాల అభివృద్ధికి కృషి చేశారని అన్నారు. ఏలూరు నగర్ మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబు మాట్లాడుతూ డాక్టర్ బాబు జగజీవన్ రామ్ బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి కృషి చేశారని అన్నారు. కార్యక్రమంలో సాంఘిక సంక్షేమ శాఖ జాయింట్ డైరెక్టర్ జయప్రకాష్, మైనార్టీల సంక్షేమ శాఖ అధికారి ఎన్ఎస్ కృపావరం, ఉద్యాన శాఖ డిడి రామ్మోహన్, ఏలూరు తహసీల్దార్ శేషగిరిరావు, ఏలూరు నగరపాలక సంస్థ డిప్యూటీ మేయర్ పప్పు ఉమామహేశ్వరరావు, కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు, షెడ్యూల్ కులాల సంఘాల నాయకులు పొలిమేర హరికృష్ణ, మెండం సంతోష్ కుమార్, దాసరి ఆంజనేయులు, మేతర అజయ్ బాబు, కలపాల రవి, నేతల రమేష్ బాబు, ధనియాల శంకర్, తోకల రాజేష్, దేవరకొండ వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
రావు గారి 117వ జయంతి సందర్భంగా మరి ఆయనకు ఉదయమే మరి జయంతి నివాళులు అర్పించడం జరిగింది. మరి జయంతి జరుపుకుని మరి ప్రజలకి ఎందుకు సందేశం ఇస్తున్నాం అనేది కూడా మనం అందరం కూడా గుర్తించాలి. ఆయన ఏం
బాబు జగజీవన్ రామ్ గారి జయంతికి ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ శుభాకాంక్షలు. ఇది చాలా ఇంపార్టెంట్ డే మనకి. పర్సనల్ గా నేను చెప్పాలంటే చిన్నప్పుడు మా ఇంటి దగ్గర ఒక భవన్ పేరు డాక్టర్ గారి పేరు పెట్టి ఉండేది, అట్లే అక్కడ విగ్రహం ఉండేది. సో చాలా చిన్నప్పుడు ప్రైమరీ స్కూల్కి వెళ్తున్నప్పుడు అసలు ఫస్ట్ చదవడం జరిగింది జగజీవన్ రామ్ గారి లైఫ్ ఏంటి, లైఫ్ హిస్టరీ ఏంటి అని. దానిలోంచి మనం నేర్చుకోవాల్సిన థింగ్స్ చాలా ఉన్నాయి. అసలు ముందు సార్ పోరాటంలో పాలు పంచుకున్నారు, అప్పుడు కాంట్రిబ్యూట్ చేసిన తర్వాత అక్కడే ఆగిపోకుండా పోస్ట్ ఇండిపెండెన్స్ విలువలతో కూడిన రాజకీయాలు అంటే ఏంటో చేసి చూపించారు. అది మనం అందరం ఆదర్శంగా తీసుకొని నేర్చుకోవాల్సిన విషయం అది. సో అలానే నాకంటే ముందు మాట్లాడిన వాళ్ళు చాలా మంచి మెసేజెస్ ఇచ్చారు. ఇక్కడ ఉన్న పిల్లలకి నేను చెప్పేది అదే, ఒకసారి వాళ్ళు చెప్పిందంతా కూడా మీరు వెళ్ళి ఆలోచించండి. Because మన దేశ ఫ్యూచర్ అనేది మీరే డిసైడ్ చేస్తారు. మీరు ఏం విలువలు నేర్చుకోవాలనుకుంటున్నారు, ఏం టార్గెట్ పెట్టుకోవాలనుకుంటున్నారు, దాన్ని బట్టే మన నెక్స్ట్ జనరేషన్ కంట్రీకి డిసైడ్ అవుతుంది. సో విషింగ్ you
చేశారు అనేది మనం అందరం తెలుసుకుంటాం. ఆయన ఆశయాల్ని మరి ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన ఆవశ్యకతను మనం అందరం కూడా గుర్తు చేసుకోవడానికి ఈ జయంతి వేడుకలు మనం నిర్వహించుకోవడం జరుగుతుంది. నాయకులు చెప్పుకోవాలంటే మరి నాయకులు చెప్పుకోవడానికి ఉండే పరిస్థితి లేదు. మరి ఆయన ఏదైతే ఆశయాలను తీసుకెళ్లారో అటువంటి ఆశయాలు తీసుకెళ్తానికి ప్రతి ఒక్కరు కూడా మనం కూడా ఆ స్ఫూర్తితో పనిచేయవలసిన బాధ్యత మన మీద ఉంది.
అటువంటప్పుడే మన సమాజాన్ని మార్చగలసిన పరిస్థితి ఉంటుంది చెప్పి మరి ఏలూరులో మరి ఒక స్టాచ్యూని మరి మంచి సెంటర్లో నిర్ణయిస్తే దాన్నే గవర్నమెంట్ ప్రోగ్రామ్గా చేస్తున్నందుకు నాకు కూడా గర్వకారణంగా ఉంది. ఎందుకంటే మనం అటువంటి తీసుకెళ్ళినప్పుడు వాళ్ళకు కూడా అది ఎవరు కూడా మరి ఎవరైతే దళిత సోదరులు ఉన్నారో అది జీవితకాలం మర్చిపోలేరు ఇక్కడ ఎవరు పెట్టారనేది. అటువంటి స్ఫూర్తిదాయకమైన పనులు మనం చేయవలసిన బాధ్యత మన మీద ఉందని సందర్భంగా తెలియజేస్తూ మరి దళిత సోదరులు అందరూ కూడా ఆయన స్ఫూర్తిని తీసుకెళ్ళడంలో మరి ముందుండి కృషి చేయాలని సందర్భంగా వాళ్ళందరూ కూడా విన్నవించుకోవడం జరుగుతుంది. Thank you.
కూడా నా ఆశీస్సులు తెలియజేస్తున్నాను. మరి బడుగు బలహీన వర్గాల ముద్దుబిడ్డ బాబు జగజ్జీవన్ రావు గారి 117వ జయంతి సందర్భంగా వారికి మనందరం కూడా ఘన నివాళులు అర్పించుకుంటూ ఈరోజు వారిని స్మరించుకోవడం జరుగుతుంది. ఒక గొప్ప సంఘ సంస్కర్త, స్వాతంత్ర సమరయోధులు, రాజకీయవేత్త, కార్మిక సంఘ ఉద్యమ నాయకులు, అటువంటి మహనీయులు ఒక బడుగు బలహీన వర్గాల నుంచి వచ్చినటువంటి ఆయన 40 సంవత్సరాల పాటు కూడా మరి పార్లమెంట్లో వివిధ మంత్రి హోదాలో వివిధ మరి మంత్రి పదవులను చేపట్టడమే కాకుండా భారతదేశ ఉప ప్రధానిగా మరి ఆయన ఎన్నో సేవలు అందించారు.